ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. కూటమి పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో విడుదలైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో విడుదలైన ఈ ప్రజాగళం మేనిఫెస్టో ప్రజలకు ఏ విధమైన భరోసానిచ్చింది, ప్రధానంగా ఈ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ఇరువురు నేతలు ఏ విధమైన హామీలతో ముందుకు వచ్చారనే విషయాన్ని ప్రస్తుతం మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకు మనం వెళ్ళినట్లయితే ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ రాష్ట్రానికి సంబంధించి సంక్షేమం, అభివృద్ధి వంటి అంశాలకు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చే విధంగా ఈ ఉమ్మడి మేనిఫెస్టోకు రూపకల్పన చేశారు. అయితే దీనికి సంబంధించి కొద్దిమంది విలేకరులు లేవనెత్తిన ప్రశ్నలకు సైతం చంద్రబాబు స్పష్టమైన సమాచారాన్ని ఇచ్చారు. చంద్రబాబు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిందని, ఈ రాష్ట్రం ఆర్థికంగా కుదేలైన సందర్భాన్ని సైతం గుర్తు చేస్తున్నందున ఏ విధంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అమలు చేస్తారని వారు ప్రశ్నించారు. అయితే దీనికి చంద్రబాబు చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. 95వ సంవత్సరంలో 1995లో నాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 3 నెలలకు ఒక్కసారి మాత్రమే జీతాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే పరిస్థితి ఉండేదని, కానీ దాన్ని పునరావృతం కాకుండా అనేక చర్యలను చేపట్టి 2004 సంవత్సరం వచ్చే నాటికి మిగులు విద్యుత్తో పాటు మిగులు ఆదాయాన్ని ఈ రాష్ట్రానికి ఉండే విధంగా చర్యలు తీసుకున్నామని, అంతేకాకుండా 2014 సంవత్సరంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి తలసరి ఆదాయంలో ఉండే వ్యత్యాసాన్ని చూస్తే 35,000గా ఉండేదని, దాన్ని 2019 సంవత్సరం నాటికి 27,000 రూపాయలకి తగ్గించిన ఘనత నాటి తెలుగుదేశం పార్టీ తీసుకుందని చంద్రబాబు చెప్పారు. అయితే ప్రస్తుతం 2024 సంవత్సరం వచ్చే నాటికి ఈ వ్యత్యాసాన్ని జగన్ పరిపాలనలో 45,000కు పెంచినటువంటి సందర్భాన్ని చంద్రబాబు గుర్తు చేశారు. ఈ రాష్ట్రంలో పూర్తిగా ఆర్థిక వ్యవస్థ అనేది దెబ్బతిందనే విషయాన్ని మరోసారి చంద్రబాబు ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మేనిఫెస్టోకి సంబంధించిన ముందు మాటలో కూడా 13 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద ఉందనే విషయాన్ని ఇరువురు నేతలు స్పష్టం చేయడం జరిగింది. ఇక సూపర్ 6 పేరుతో గతంలో టీడీపీ ప్రజల్లోకి వెళ్ళింది. చంద్రబాబు నుంచి సూపర్ 6 ఉండగా ఇటు పవన్ కళ్యాణ్ నుంచి షణ్ముఖ వ్యూహం పేరుతో వివిధ హామీలను ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండింటినీ మిళితం చేసి ప్రస్తుతం ఈ పూర్తి స్థాయి మేనిఫెస్టోకు రూపకల్పన చేశారు. యువత సంక్షేమం, యువత అభివృద్ధి, ఈ రాష్ట్రంలో అవసరమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలను ఏ విధంగా మెరుగుపరుస్తాం వంటి అంశాలకు సంబంధించి ఇందులో పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. ఇక బీసీ డిక్లరేషన్కు సంబంధించిన అంశాలు ప్రస్తుతం ఈ మేనిఫెస్టో ద్వారా వచ్చే ఎన్నికల్లో ఓ గేమ్ చేంజర్గా ఉండబోతున్నాయని చెప్పాలి. ఎందుకంటే బీసీలకు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చే విధంగా ఈ మేనిఫెస్టో కనిపిస్తోంది. కొన్ని వివరాలను మనం పాయింట్ టు పాయింట్ చూసినట్లయితే బీసీ డిక్లరేషన్లో 50 సంవత్సరాల వయసు ఉన్న వారికి 4,000 రూపాయల పెన్షన్కు సంబంధించిన హామీ ఇచ్చారు. ఇక బీసీ రక్షణ చట్టాన్ని తీసుకువస్తామని 1.5 లక్షల కోట్ల రూపాయలతోటి ప్రత్యేకంగా బీసీ సబ్ ప్లాన్ నిధులను అమలు చేసి 5 ఏళ్ల కాల వ్యవధిలో వీటిని ఖర్చు చేస్తామన్నారు. ఇక నామినేషన్ పదవులకు సంబంధించి 34% రిజర్వేషన్ అమలు చేస్తామని, జనాభా తక్కువ జనాభా కలిగినటువంటి సంఖ్యాక వర్గాలు ఎవరైతే ఉంటారో వారికి కూడా నామినేటెడ్ పదవులు అమలు చేస్తామని, స్వయం ఉపాధిని మెరుగుపరిచే దిశగా 10,000 కోట్ల రూపాయల నిధిని ఏర్పాటు చేస్తామని, ఆదరణ పనిముట్లు అందిస్తామని, పాడి పరిశ్రమకు ఇన్సూరెన్స్ రుణాలు వంటి వాటిని ఇవ్వడంతో పాటు చేనేత పరిశ్రమను ప్రోత్సహించే దిశగా హ్యాండ్లూమ్స్కి సంబంధించి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, పవర్ లూమ్స్కి సంబంధించి 500 యూనిట్ల ఉచిత విద్యుత్ను సైతం హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే నాయి బ్రాహ్మిన్స్ ఉంటారో వారికి సంబంధించిన షాప్స్లో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను సైతం ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇక గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్ కల్పిస్తామనే విషయాన్ని సైతం ఈ మేనిఫెస్టోలో వెల్లడించడం జరిగింది. ఇంతేకాకుండా వైఎస్ జగన్ పరిపాలనలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున విధ్వంసం జరిగిందని, ఇక భూరక్షణ చట్టానికి సంబంధించి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకువచ్చిందో దానిపై కూడా చంద్రబాబు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇదంతా వైఎస్ జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లా ఉందని, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడంతో పాటు ప్రజల ఆస్తులను సైతం బలవంతంగా వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొద్ది మంది స్వాధీనపరుచుకున్నారని చంద్రబాబు విమర్శలు చేశారు. ఇక తాగునీటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి సైతం ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేసిందని, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినప్పటికీ నేటికి కూడా ఏ విధమైన చలనం ఈ ప్రభుత్వంలో లేదనే విషయాన్ని చెబుతూ పోలవరం ప్రాజెక్టును సైతం పూర్తి చేయడం, సాగునీటి ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ వచ్చే 5 ఏళ్ల కాల వ్యవధిలో కార్యాచరణ రూపొందిస్తామనే హామీని సైతం చంద్రబాబు ఇచ్చారు. ఇక పర్యాటకానికి సంబంధించిన ప్రత్యేక అభివృద్ధి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్కి సంబంధించి ఏ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి వంటి అంశాలను ప్రస్తావిస్తూ ఈ రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల్లో గంజాయి, డ్రగ్స్ అనేటువంటి వాటిని ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తావిస్తున్నారు. దానికి 100 రోజుల కాల వ్యవధిలోనే పరిష్కారం తీసుకువస్తామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యతను 100 రోజుల కాల వ్యవధిలో పూర్తి చేస్తామని హామీని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇక మద్యం ఏదైతే ఇప్పటికే మద్యానికి సంబంధించి సైతం గత 4 ఏళ్లుగా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తున్నారు. భారీగా రేట్లు పెంచడంతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసే విధంగా నాసిరకం మద్యం ఏదైతే విషపూరితంగా భావించాల్సిన మద్యాన్ని ప్రభుత్వమే అమ్ముతున్నటువంటి విషయాన్ని సైతం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అనేక సందర్భాల్లో విమర్శలు చేస్తూ వచ్చారు. ఖచ్చితంగా ఈ మద్యానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఎంక్వైరీ వేస్తామని, త్వరితగతిన చర్యలు తీసుకోవడంతో పాటు ఇందులో ఎవరెవరైతే భాగస్వాములుగా ఉన్నారో వారందరిపైన కఠిన చర్యలు ఉంటాయని చంద్రబాబు స్పష్టం చేయడం జరిగింది. ఇది చంద్రబాబు పవన్ కళ్యాణ్ బాధ్యతగా తీసుకుని విడుదల చేసిన ఈ మేనిఫెస్టో ఈ రాష్ట్ర భవిష్యత్తును సమున్నతంగా తీర్చిదిద్దడంలో ఒక వైబ్రెంట్ మేనిఫెస్టోగా నిలుస్తుందనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఇక్కడ నాయకులు వ్యక్తం చేశారు. అయితే రానున్న రోజుల్లో ఏ విధంగా ఇవన్నీ ఆచరణకు నోచుకుంటాయి? ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో విడుదల చేసింది. ప్రస్తుతం కూటమి నుంచి తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈ మేనిఫెస్టోను విడుదల చేశాయి. రానున్న రోజుల్లో వచ్చే ప్రభుత్వం ఎవరు అధికారంలోకి వస్తారు, ఏ పార్టీలు అధికారంలోకి వచ్చి ఎంత విశ్వసనీయతతో ప్రస్తుతం ఈ హామీలను అమలు చేస్తారు వంటి విషయాలు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్కరూ వేచి చూడాల్సిన సందర్భమే ఉంది.